ఇంట్రడక్షన్ ఇచ్చినప్పుడల్లా నాకు యాంగ్జైటీ బిల్డప్ అయిపోతుంటుంది. అంటే ఏం పదాలు వాడతారో, ఏ భాషలో వాడతారో. సో అందరికీ నమస్కారం అండి. Nice being here around lunch time. తొందరగా ఫినిష్ చేసుకుంటాను. మామూలుగా జాన్వీ గారు ఎప్పుడు ఏం అడగరండి, ఇంత మాకు మైకిల్ ఆవిడ ప్రొడ్యూసరు. అలాంటిది ఈవెంట్ గురించి అడగగానే జాన్వీ వేరే పని ఉంటుందేమో ఇంపార్టెంట్ అంటే ఆవిడ పెద్ద మెసేజ్ పెట్టారు. ఎంత కాంప్లికేటెడ్ బ్రిటిష్ ఇంగ్లీష్ పదాలు వాడారంటే ఆవిడ తిడుతున్నారా పొగుడుతున్నారా నాకు అర్థం అవడానికి ఒక 10 సెకండ్స్ అయింది. ఓకే అర్థమైంది, డన్. ఇంత సింపుల్గా ఉండింది. So Janhvi, I'm really glad you took it up so personally. I'm very happy. To the producers Varun గారు అండ్ అభిషేక్ గారు, అందరూ చాలా పద్ధతైన గారు బ్యాచ్ టీమ్ అండి. అంటే వాళ్ళ వాయిస్ కూడా ఎవరు డెసిబుల్ లెవెల్ 0.4 దాటలా, ఓకేనా. అందరూ చాలా బాగా చేశారు, మంచి ఫిల్మ్, కంఫర్టబుల్గా ఉంటుంది. సో వెనక నేను అప్పుడప్పుడు నేను ఇలాంటి ఈవెంట్కి వచ్చినప్పుడు నందిని ఉంటే నాకు అడ్వాంటేజ్ అంటే నేను చూసుకుంటా, ఓహో మనం ఈ మీటర్ మెయింటైన్ చేయాలా, ఒక బేస్ లెవెల్ సెట్ చేసి పెట్టేస్తుంది. So this is the graph అని. అండ్ వెరీ ఇంపార్టెంట్లీ నాగవంశీ గారు కంగ్రాచులేషన్స్ అండి. నేను ఊరి జోకర్లో నిజంగానే నేను మీరు మాట్లాడడానికి వచ్చినప్పుడు ఏమైనా ఇంట్రెస్టింగ్ అంటారని వెయిట్ చేసి అలాగే జరిగింది. But that apart, genuinely thank you and congratulations, because మీరు సిద్ధు అనే ఒక ఆర్టిస్ట్ కి తన కళకి మీరు you really back in big way. I know what you done, and అది 100 కోట్లు చేయడం అనేది మామూలు ఫీట్ కాదు. You created that. Congratulations to the entire team and thank you అండి for backing people like that. Now coming to Anand గారు, మీ స్పీచ్ చాలా బాగుండిందండి. మీరు ఫస్ట్ అంత రాసుకుని మీరు చదవడానికి వెళ్ళే ముందు నేను వెనక ఫోన్లో చూసా, 4-5 పారాగ్రాఫ్లు ఉండింది. నేను ఓహో టఫ్ జాబే అనుకున్నాను. You did very good job and I really like the fact that you made that effort to speak in the language that you're reaching out to. My very dear friend GV. జీవి గారికి నాకు ఉన్నది ఏంటంటే, మేము ఎప్పుడు వర్క్ కన్నా ఎక్కువ అవుట్ సైడ్ ఫ్రెండ్స్ ఎక్కువ అండి. మేము వర్క్లో కలిసింది కెప్టెన్ మిల్లర్ కూడా మేబీ దాని గురించి ఒక 20 మినిట్స్ కలిసి ఉంటాం. అండ్ కెప్టెన్ మిల్లర్ నాకు ఎందుకు చాలా ఇంపార్టెంట్ ఫిల్మ్ అయిందంటే, అక్రాస్ రీజన్స్ థియేట్రికల్ రెస్పాన్స్కి వెళ్ళినప్పుడు ప్రతి చోట ఓ 2 చోట్ల ఒక రెస్పాన్స్ వచ్చిందండి. మన క్యారెక్టర్ స్క్రీన్ మీద వచ్చినప్పుడు అలాంటి రెస్పాన్స్ వచ్చినప్పుడు మనకి ఒక ఐహి వస్తుంది. బట్ మనం ఆనెస్ట్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అది కెమెరామ్యాన్ డైరెక్టర్ పెట్టిన షాట్, ఆయన ఇచ్చిన sound. So thank you brother, it gave a lot of energy for that. And మేము ఎప్పుడు కానీ ఇక్కడ మీరు ఇంత సైలెంట్గా అమాయకంగా మారుతున్నారండి, ఆయన పెద్ద వీడియో గేమ్ ఫ్యానటిక్, ఆయనతో మీరు ఆడనే లేరు. ఆ కాల్ ఆఫ్ డ్యూటీ అనే గేమ్ మీరు దిగారంటే 4వ సెకండ్ డెడ్, ఎక్కడి నుంచి కాల్స్తున్నాడో అర్థం కాదు, ఓకేనా. ఆయన వల్ల ఒక గేమే నేను ఆడటం మానేసా, నా వల్ల ఇది కావట్లేదు, నేను దాక్కోలేకపోతున్నాను అని. అండ్ ఈ సినిమాలో చాలా రియలిస్టిక్ యాక్టింగ్ అండి, ఎందుకంటే ఆయనకి నిజంగానే నిద్ర ఉండదు. అండ్ నాన్ స్టాప్ యాక్టర్ గానే షూట్ చేస్తుంటారు, మ్యూజిక్ డైరెక్టర్ గానే పనిచేస్తుంటారు. అండ్ ఐశ్వర్య రాజేష్ గారు కూడా చాలా రియలిస్టిక్ యాక్టింగ్ చేశారని చెప్పారు. సో అండ్ ఇలా రియలిస్టిక్ యాక్షన్ అని చెప్పి. బట్ that apart, మామూలుగా నన్ను అంటారు నేను ఎప్పుడు డైరెక్టర్ని కథలు వెతుక్కుంటానని. అలాంటిది ఐశ్వర్య ఎప్పుడు వెతుకుతూ ఉంటారు. అంటే నేను ఎప్పుడు కలిసినా కూడా తన చేతిలో నలుగురు డైరెక్టర్, నాలుగు కథలు ఉంటాయి, అన్ని వెరీ జానర్స్ లో ఉంటాయి. And for the kind of talent she is and the way she picks up directors, I really wish I learn some 50% of it. ఎందుకంటే నాకు ఒక జానర్ దాటాక నాకు అర్థం కాదు. ఓకే, ఇంతకు పైన మనకు అర్థం కాని కంటెంట్ మనం ఎలా అనుకుంటాం. అది the way she judges it and picks them up is really nice. And wishing the entire team all the very best. April 12th cinema తప్పకుండా థియేటర్లో చూడండి. Dear love you all.
Thank you Sandeep garu, thank you so much.